Welcome to A V news. Manukota జిల్లా పెద్దవంగర మండలంలో ఎంఆర్పీఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు ఈదులు యాకయ్య మాదిగ మాట్లాడుతూ ఫిబ్రవరి ఏడున ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ తలపెట్టిన లక్ష డప్పులు వెయ్యి గొంతుకల కళాకారుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మండలంలోని వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి మాదిగ సోదరులు, మేధావులు, కళాకారులు, ఉద్యోగస్తులు తరలి రావాలని పిలుపునిస్తూ ఎస్సీ వర్గీకరణ విషయంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు అధికారం ఇచ్చినప్పటికీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎస్సీ వర్గీకరణ విషయంలో ఇంతవరకు స్పష్టమైన హామీని ఇవ్వకుండా ఎస్సీలను చిన్నచూపు చూస్తూ ఏబీసీడీ వర్గీకరణలో దళితులకు, దళిత ఉపకులాలకు అన్యాయం జరుగుతుందని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లినప్పటికీ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం సమంజసం కాదని తెలుపుతూ ఇప్పటికైనా ఏబీసీడీ వర్గీకరణలో రాష్ట్ర ముఖ్యమంత్రి స్పష్టమైన హామీని ప్రకటించి దళితులకు న్యాయం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు సైదులు మాదిగ, భిక్షపతి మాదిగ, ఉపేంద్ర మాదిగ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రేపు జరిగే ఏడో తారీఖున లక్ష డప్పులు వెయ్యి గొంతుల ప్రోగ్రాంలో భాగంగా ఈ పెదవంగర మండలంలో ఎన్ని ఊర్లుంటే అన్ని ఊర్ల నుంచి కూడా ఊరికొక వెహికల్ తరలించే కార్యక్రమం, మనిషికొక డప్పు, ఊరికొక బస్సు వచ్చే కార్యక్రమం చే జయప్రదం చేయడం కోసం ఈరోజు మా మాదిగ మాదిగ ఉపకులాలందరినీ కూడా ఏకం చేయడం కోసం పెదవంగర మండల కోట మండల హెడ్ క్వార్టర్లో సమావేశం పెట్టుకొని ఈరోజు మరి ముప్పై సంవత్సరాల నుంచి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు చేసిన ఉద్యమం ఎన్నో విజయాలు సాధించడం. ఈరోజు పైన సుప్రీంకోర్టు ఇచ్చిన ఏడుగురు జడ్జిమెంట్లో ఒకళ్ళు ఆరుగురు జడ్జిలు ఏబీసీ వర్గీకరణకు తీర్మానం ఇస్తే ఈరోజు ఈ భారతదేశంలో మొట్టమొదటిసారిగా మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ శ్రీ మన్ రేవంత్ రెడ్డి గారు ఏబిసిడి వర్గీకరణ చేస్తానని నిండు అసెంబ్లీ సాక్షిగా చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మాలలైనటువంటి మా మాల సోదరులు మొన్నటికి మొన్న మీటింగ్ పెట్టుకుంటే ఏబిసిడి వర్గీకరణ చేస్తానని ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటే మరి వివేక్ వెంకటస్వామి దాన్ని వెనుక గుంజే ప్రయత్నం చేస్తుండు. మేము ఒకటే చెప్తున్నాం మాల సోదరులు అందరూ కూడా, మొన్నటిదాకా ఏబిసిడి వర్గీకరణకు మద్దతు ఇచ్చిన మా మాల సోదరులంతా ఎక్కడ ఉన్నారు? ఈరోజు వివేక్ వెంకటస్వామి వారి కుటుంబ పదవుల కోసమా లేకపోతే మాదిగ జాతికి అండగా ఉంటా రేవంత్ రెడ్డి తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మాలల కన్నా మాదిగలే ఎక్కువ ఉంటారు, మాల మాలల కన్నా మాదిగలు ఎక్కువ ఉంటారు. కాబట్టి ఏబిసిడి వర్గీకరణ జరిగితే మాదిగలకు ఎక్కడ న్యాయం జరుగుతుందో మరి అనుకునే వివేక్ వెంకటస్వామి ఈ రోజు వెనుకకు గుంజుతుండు. ఆయనకు మీడియా ఉండొచ్చు, ఈ భారతదేశంలోనే ఎక్కువ మొత్తం దళితులలో ఎక్కువ సంపందారైనటువంటి వివేక్ వెంకటస్వామి మరి నువ్వు ఎక్కడుంటావో కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఫిబ్రవరి ఏడో తారీఖున లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమంలో మరి మాలలో తరపున రేవంత్ రెడ్డి ఉంటావా, మాదిగల తరపున నువ్వు ఉంటావని నీకు సవాలు ఇస్తున్నాం ఈ రోజు. ఎందుకంటే మేము మాదిగ జాతి, నువ్వు ఎన్నో ఎంఆర్పిఎస్ ఉద్యమంలో పాల్గొన్నావు, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాల్గొన్నావు, టీడీ పార్టీలో అధ్యక్షులు ఉన్నప్పుడు పాల్గొన్నావు. మేము కృష్ణమాదిగ కృష్ణమాదిగతోనే ఉంటానని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈ రోజు నువ్వు ఎందుకు భయపడుతున్నావు? ఏబిసిడి